Hello friends, welcome to our channel. మన తిరుమల తిరుపతి దేవస్థానంలో VIP దర్శనాలు అయితే బ్రేక్ చేశారు. మొత్తం స్టాప్ చేసేసారు. ఎన్ని VIP దర్శనాలు కూడా ఏమీ లేవు. ఓన్లీ నార్మల్ దర్శనం అయితే ఉంది. అది May 1వ తారీఖు నుంచి జూలై 15వ తారీఖు దాకా VIP దర్శనాలు అయితే ఆపేశారు. ఎందుకంటే వేసవి కాలం కాబట్టి, సెలవులు కాబట్టి తిరుమలకి అధికంగా భక్తులు అనేది వస్తున్నారు. ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది, చాలా టైం అయితే పడుతుంది. నార్మల్ దర్శనం చేసుకున్న వాళ్ళకి 1-2 రోజులు టైం పడుతుంది అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఈ డిసిషన్ అయితే తీసుకుంది. VIP దర్శనాలు బ్రేక్ చేసేసి ఓన్లీ నార్మల్ దర్శనం వరకే పెడుతుంది. దీని ద్వారా నార్మల్ భక్తులు త్వరగా దర్శించుకుంటారని చెప్పేసి ఈ ఆలోచన అయితే తీసుకుంది. అండ్ అలాగే నార్మల్ దర్శనం చేసుకున్న వాళ్ళకి పొద్దున్నే 8ంటికి టికెట్లు అనేది ఇస్తారు. అది దొరకకపోతే కనుక అంతకుముందు 12, 3 ఆ టైంకి ఇచ్చే టికెట్లు ఇప్పుడు 9 ఆ టైంకి ఇస్తున్నారు నైట్ పూట. అవి కూడా ఒకసారి చూసుకొని తీసుకొని టికెట్లు అనేది. నార్మల్ దర్శనం అయితే కనుక త్వరగా అయిపోతుంది, ఒక 1 డే పడుతుంది అంతే. అంతకుముందు అయితే కనుక 2 డేస్ అలా పట్టేది VIP దర్శనాలు ఉండడం వల్ల. ఇప్పుడు ఆ VIP దర్శనాలు బ్రేక్ చేయడం వల్ల 1 డే పడుతుంది. ఇంకా తగ్గించేలా చూస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు. ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో సెలెక్ట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్.